నెల్లూరు నగరం వీఆర్సీ మైదానంలో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ యువగళం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో యువతతో నారా లోకేష్ ముఖాముఖి నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా వీఆర్సీ మైదానంలో టీడీపీ శ్రేణులు భారీ ఏర్పాట్లు చేశారు. ఆ ఏర్పాట్లను మాజీ మంత్రి, నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పొంగూరు నారాయణ, జిల్లా పార్లమెంట్ అధ్యక్షులు షేక్ అబ్దుల్ అజీజ్, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, మాజీ municipal chairperson Tallapaka Anuradha, deputy mayor Roop Kumar యాదవ్లు పరిశీలించారు. యువగళానికి పెద్ద సంఖ్యలో విచ్చేస్తున్న యువతకి ఎక్కడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడాలని మాజీ మంత్రి నారాయణ టీడీపీ నాయకులు, కార్యకర్తలకి ఆదేశించారు. నెల్లూరు నగరం వీఆర్సీ మైదానంలో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ యువగళం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో యువతతో నారా లోకేష్ ముఖాముఖి నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా వీఆర్సీ మైదానంలో టీడీపీ శ్రేణులు భారీ ఏర్పాట్లు చేశారు. ఆ ఏర్పాట్లను మాజీ మంత్రి, నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పొంగూరు నారాయణ, జిల్లా పార్లమెంట్ అధ్యక్షులు షేక్ అబ్దుల్ అజీజ్, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, మాజీ municipal chairperson Tallapaka Anuradha, deputy mayor Roop Kumar యాదవ్లు పరిశీలించారు. యువగళానికి పెద్ద సంఖ్యలో విచ్చేస్తున్న యువతకి ఎక్కడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడాలని మాజీ మంత్రి నారాయణ టీడీపీ నాయకులు, కార్యకర్తలకి ఆదేశించారు.